2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. ఆ పార్టీ ఓటమి తర్వాత ఆరుగురు ఎమ్మెల్సీలు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. శాసనమండలి సభ్యత్వాలకు కూడా రాజీనామా చేశారు. రాజీనామాలు ఆమోదించాలంటూ శాసనమండలి చైర్మన్ను కోరారు. ఏడాది ముగుస్తున్నప్పటికీ ఇప్పటికీ రాజీనామాలు ఆమోదం పొందలేదు. రాజీనామాలు ఆమోదం పొందుతాయి, ఆ వెంటనే తెలుగుదేశం పార్టీలో చేరుతారని అందరూ భావించారు. కానీ ఇప్పటికీ రాజీనామాలు ఆమోదం పొందలేదు. అలాగని తెలుగుదేశం పార్టీలోనూ చేరలేదు ఆ ఆరుగురు ఎమ్మెల్సీలు. తెలుగుదేశం పార్టీలో చేరకపోవడం కాదు, తెలుగుదేశం పార్టీని ఆ ఆరుగురిని చేర్చుకోవడం లేదన్నది మరొక వాదన. ఉదాహరణకు pothula sunitha విషయం తీసుకుందాం. pothula sunitha 2004 ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహబూబ్ నగర్ జిల్లా అలంపూర్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసింది. ఇండిపెండెంట్ అభ్యర్థి చేతిలో ఓడిపోయింది. ఆ తర్వాత 2009, 2014 ఎన్నికలు. ఈ ఎన్నికల్లో అనంతపురం నుంచి ఆమె టికెట్ అడిగింది. కానీ వివిధ కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ ఆమె టికెట్ ఇవ్వలేదు. 2014 ఎన్నికల్లో ప్రకాశం జిల్లా చీరాల నియోజకవర్గం నుంచి ఆమెకు టికెట్ ఇచ్చింది. అక్కడ పోటీ చేసింది. ఆమంచి కృష్ణమోహన్ చేతిలో pothula sunitha ఓడిపోయింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఆమెకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినప్పటికీ ఆమె రకరకాల కారణాల వల్ల వైఎస్ఆర్సీపీలో చేరింది. వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా ఆమెకు 2 సార్లు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత ఆమె వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసింది. ఆ తర్వాత శాసనమండలి సభ్యత్వానికి కూడా రాజీనామా చేసింది. ఇప్పుడు ఆ రాజీనామాలు ఇంకా ఆమోదం పొందలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆమె చేరాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఆమెను చేర్చుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ నేతలే బహిరంగంగా ఆమెను విమర్శిస్తున్నారు. ఆమెను పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే గతంలో 2004లో ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చాం. ఆ తర్వాత 2014లో ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చాం. ఆ తర్వాత ఎమ్మెల్సీగా కూడా అవకాశం ఇచ్చాం. అయినప్పటికీ పార్టీని వీడింది, పార్టీ అగ్రనేతలను విమర్శించింది. ఇప్పుడు మళ్ళీ ఆమె పార్టీలోకి వస్తే ఎలా చేర్చుకోవడం, ఎలా నమ్మడం, ఆమెతో ఎలా కలిసి పని చేయడం అన్నది తెలుగుదేశం పార్టీ నేతల ప్రశ్న. ఆమె మళ్ళీ పార్టీకి వస్తే ఇక్కడ ఉన్న వారికి అవకాశాలు దక్కవు, మళ్ళీ ఆమెకు అవకాశాలు ఇస్తే అన్నది మరో వాదన. అయితే ఒకవేళ చేర్చుకున్నప్పటికీ ఆమెకు అవకాశాలు ఇచ్చే పరిస్థితి లేదన్నది మరొక వాదన. ఇప్పటికే అనేక సార్లు ఆమెకు అవకాశాలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీలో. ఇప్పుడు మళ్ళీ ఆమెకు అవకాశం ఇవ్వడం సరైంది కాదన్నది ఒక అభిప్రాయం. తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగానే ఆమెతో రాజీనామా చేయించింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఆ స్థానంలో భర్తీ చేయాలన్నది తెలుగుదేశం పార్టీ వ్యూహం. అందుకు తగ్గట్టుగానే పోతుల సునీతకు మళ్ళీ అవకాశం ఇస్తామని నమ్మబలికి ఆమెను వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయించింది ఆమెతో. ఆ తర్వాత శాసనమండలి సభ్యత్వానికి కూడా రాజీనామా చేయించింది. ఇప్పుడు శాసనమండలి సభ్యత్వం ఆమోదం పొందలేదు, ఆమె తెలుగుదేశం పార్టీలోనూ చేరడం లేదు, తెలుగుదేశం పార్టీనే చేర్చుకోవడం లేదన్నది ఇంకొక వాదన. మరో ఎమ్మెల్సీ కడప జిల్లా రాయచోటికి చెందిన జకియా ఖానం. ఈమె కుటుంబం చాలా కాలం నుంచి వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతూ వచ్చింది. వైఎస్ కుటుంబానికి నమ్మకంగా ఉంటూ వచ్చింది. ఆ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ముస్లిం మహిళను శాసనమండలికి పంపాలనే ఉద్దేశంతో ఆమెకు అవకాశం ఇచ్చారు. అయితే ఆ అవకాశాన్ని, ఆ నమ్మకాన్ని ఆమె నిలబెట్టుకోలేదు. వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసింది, శాసనమండలి సభ్యత్వానికి కూడా రాజీనామా చేసింది. తిరుమల టికెట్ల కుంభకోణంలో ఈమె పేరు ప్రముఖంగా వినపడడంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని ప్రయత్నించింది, అక్కడ కుదరలేదు. తర్వాత జనసేనలో ప్రయత్నించింది, అక్కడ కూడా కుదరలేదు. చివరికి బీజేపీలో చేరింది. ఇప్పుడు ఆమె రాజీనామా చేస్తే బీజేపీ తమ అభ్యర్థితో ఆ స్థానాన్ని భర్తీ చేయాలని చూస్తోంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జకియా ఖానం పరిస్థితి కూడా అదేవిధంగా ఉంది. వైఎస్ఆర్సీపీకి ద్రోహం చేయడంతో ఆమెకు అటు తెలుగుదేశంలోనూ జనసేనలో అవకాశం దొరకలేదు. బీజేపీలో దొరికినప్పటికీ ఆమె స్థానం అయితే మళ్ళీ నిలుపుకోలేదు. ఆమెకు మళ్ళీ అవకాశం ఇవ్వరు. బీజేపీ ఆ స్థానంలో తమ అభ్యర్థిని భర్తీ చేయాలని ఆలోచిస్తుంది. కాబట్టి ఆమె రాజకీయ జీవితానికి ఇక ఫుల్ స్టాప్ పడినట్టే అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. మరో mlc marri rajasekhar. Marri Rajasekhar రాజీనామా చేశారు వైఎస్ఆర్సీపీకి. అదేవిధంగా శాసనమండలి సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. కానీ తెలుగుదేశం పార్టీలో చేరుతారని అందరూ భావించారు. తెలుగుదేశం పార్టీ నేతలతో చర్చలు కూడా జరిపారు. ఇప్పుడు మర్రి రాజశేఖర్ రాజకీయ భవితవ్యం ఏంటో ఆయనకు అర్థం కావడం లేదు, ఆయన అనుచరులకు అర్థం కావడం లేదు. ఇటు వైసీపీలో ఉన్న మర్యాదను పోగొట్టుకున్నారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా ఈ ఆరుగురు ఎమ్మెల్సీలను నమ్మబలికించి ప్రలోభాలకు గురి చేసి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయించి శాసనమండలి సభ్యత్వాలకు రాజీనామా చేయించి ఆ స్థానంలో తమ పార్టీ అభ్యర్థులను భర్తీ చేయాలని వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. ఆ వ్యూహాన్ని అర్థం చేసుకోలేక ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు వైఎస్ఆర్సీపీను వీడారు అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. మర్రి రాజశేఖర్ కావచ్చు, ఎమ్మెల్సీ జకియా ఖానం కావచ్చు, pothula sunitha కావచ్చు, బల్లి కళ్యాణ్ చక్రవర్తి కావచ్చు, అదేవిధంగా కర్రి పద్మశ్రీ కావచ్చు, అదేవిధంగా జయమంగళ వెంకటరమణ. జయమంగళ వెంకటరమణ అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు. కానీ ఆ నమ్మకాన్ని కూడా జయమంగళ వెంకటరమణ నిలుపుకోలేకపోయారు. వీరందరూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పన్నిన కుట్రకు బలయ్యారు. తెలుగుదేశం పార్టీ వ్యూహంలో ఇరుక్కుపోయారు. ఇప్పుడు వారి పరిస్థితి అగమ్య గోచరం. రాజకీయంగా తమకు తాము సమాధి నిర్మించుకున్నారన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. శాసనమండలి సభ్యత్వాల రాజీనామాలు ఎప్పుడు ఆమోదం పొందుతాయి, వీరికి పదవులు ఎప్పుడు వస్తాయి అన్నది ఒక ప్రశ్నార్థకమైన పరిస్థితి.